Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే నేను మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, కానీ ఇవాళ షాపింగ్ వ్లాగ్ అయితే యాడ్ చేశానండి. నిన్నైతే నేను షాపింగ్కి వెళ్ళాను. శ్రావణ మాసం వస్తుంది కదా, సో అనుకోకుండా కొంచెం ఎక్కువ షాపింగ్ చేశాను. చీరలు, పట్టు చీరలు తీసుకున్నాను, పోచంపల్లి శారీస్ అవన్నీ తీసుకున్నాను అనమాట. సో నేను ఏమేమి శారీస్ తీసుకున్నానో మీతో అయితే షేర్ చేస్తాను. షాపింగ్ వ్లాగ్ అయితే యాడ్ చేశాను, చూడండి. అసలు చీరలు భలే ఉన్నాయండి, పైతానీ శారీస్ కానీ అన్ని పట్టు శారీస్ అనమాట. సో కొత్త కలెక్షన్ కదా, సో మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి వ్లాగ్ అయితే యాడ్ చేశాను. ఇంక ఇక్కడేమో మార్నింగ్ మార్నింగ్ ఇంకా దోశ పిండి అయితే ముందు రోజు నైట్ రుబ్బి పెట్టుకున్నాను. సో అది ఎంత కావాలో అంత తీసుకొని మిగతా పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇది ఇంకా పక్కన పెట్టేసి ఇంకా వంట అయితే చేయాలి కదా. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే గోంగూర పులుసు అయితే చేస్తున్నాను. గోంగూర కూడా కడిగి తెచ్చిపెట్టేశాను. ఇవాళ గోంగూర పులుసు, తర్వాత కోడిగుడ్డు ఫ్రై అనమాట. యాక్చువల్గా గోంగూర రైస్ చేద్దాం అనుకున్నాను. గోంగూర పులుసు అనుకోండి ఇప్పుడు వండేస్తే నైట్కి కూడా సరిపోద్ది కదా అని చెప్పి ఇంకా మళ్ళీ డెసిషన్ మార్చుకున్నాను అనమాట. గోంగూర పులుసు అయితే చేస్తున్నాను. ఇంక ఇదిగోండి టీ అయితే మరిగిపోయాయి. ఎగ్స్ కూడా పెట్టేశాను స్టవ్ మీద. ఎగ్ జస్ట్ అలా ఫ్రై చేసేద్దాం అని చెప్పి ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడు వెళ్ళి కొంచెం టీ తాగేసి వచ్చి ఆ తర్వాత మిగతా పని అయితే చేసుకోవాలి. సో చాలామంది కామెంట్స్లో మేము మీ టీకి పెద్ద ఫ్యాన్స్ అండి అని కామెంట్స్ పెడుతున్నారు. అంటే మీరు టీ చాలా బాగా పెడతారు, చిక్కగా చూడడానికి చాలా బాగుంటుంది అని చెప్పి. Thanks అండి. అందుకే నేను ప్రతి వ్లాగ్లో మ్యాక్సిమం టీని కానీ కాఫీని కానీ చూపించడానికి ట్రై చేస్తాను. నాకు కూడా ఇష్టం అలా, అంటే డే స్టార్ట్ అయ్యేది వాటితోటే కదా. సో ఇంకా అవి చూస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు కూడా టీ అయితే యాడ్ చేస్తాను ప్రతి వ్లాగ్లో. సో ఇంక టీ అయితే తాగేసి మొక్కలకి నీళ్ళు అయితే పోసాను. ముగ్గు అది పెట్టలేదు, ఇంకా వెళ్ళి మళ్ళీ ముగ్గు పెట్టాలి. ఇంక ఇక్కడేమో ఇదిగోండి గోంగూర పులుసు చేస్తున్నాను. ఇది వన్ పాట్ కర్రీ అనమాట. ఒకటేసారి పోపు అంతా పెట్టేసి వండేస్తాను. ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, మెంతులు ఒక పావు స్పూన్ మెంతులు ఖచ్చితంగా వేయాలి. అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు. పోపు అంతా వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, ఒక 10 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా పెద్దగానే వేసేస్తాను, ఎందుకంటే దీనికి ఏమీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఉడికిపోతుంది కాబట్టి కుక్కర్లో. అంటే ఈ పులుసు కదా, పులుసుకి టమాటా కానీ ఉల్లిపాయ కానీ ఉడికితేనే బాగుంటుంది. అందుకే ఇంకా నేను పెద్ద పెద్ద సైజుగా వేసేసాను. ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు తీసుకున్నాను. చాలామంది టమాటా వేయరు, వేస్తే బాగుంటుందని నేను వేసుకుంటాను. ఆ తర్వాత ఇదిగోండి ఇది పప్పు, నానబెట్టుకున్న పెసరపప్పు. అయితే చాలామంది శనగపప్పు వేస్తారు. శనగపప్పు కంటే కూడా నాకు పెసరపప్పు వేస్తే ఇష్టము. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఇది పప్పు కదా, గోంగూర పప్పు అనొచ్చు కదా, గోంగూర పులుసు అని ఎందుకు అంటున్నారు అని చెప్పేసి. సో ఇది గోంగూర పులుసేనండి. పప్పు అనేది చాలా కొంచెమే వేసుకుంటాము, గోంగూర ఎక్కువ వేస్తాం కాబట్టి ఇది గోంగూర పులుసు అన్నమాట. సో మీరేమంటారు, గోంగూర పప్పు అంటారా, గోంగూర పులుసు అంటారా, నాకు చెప్పండి. సో పెసరపప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇంగువ, పసుపు అంతా వేసేసి ఒకసారి మొత్తం ఆయిల్లో కలిపేసుకున్నాను. ఆ తర్వాత గోంగూర అండి, ఇది ఒక పావు కేజీ వరకు ఉంటుంది గోంగూర. అయితే నేను చేసిన తిక్క పని ఏంటంటే కొంచెం పెద్ద కుక్కర్లో పెట్టాల్సింది, ఎందుకులే పెద్ద కుక్కరు చిన్న దాంట్లో అయిపోద్ది కదా అని చెప్పి యాక్చువల్గా సరిపోయింది. కాకపోతే గోంగూర క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండేసరికి కొంచెం టైం పట్టింది. కొంచెం కొంచెం గోంగూర వేసి మూత పెట్టేశాను. గోంగూర అంతా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇంకా వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేస్తున్నా. సాల్ట్ అయితే వేయలేదు, లాస్ట్లో వేసుకుంటా సాల్ట్ మాత్రం. నాకు ఎందుకో అది అలవాటు అయిపోయింది సాల్ట్ లాస్ట్లో వేయడము. ఇంకా శనగపప్పుతో కూడా బాగానే ఉంటుందండి. నాకు శనగపప్పు కంటే కూడా పెసరపప్పుతో ఇష్టము, అందుకే ఇంకా పెసరపప్పుతో చేసేసా. వాటర్ వేసేసి ఒక 3 విజిల్స్ పెట్టేస్తే కూర అయితే రెడీ అయిపోద్ది. ఇంక లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసేసుకుంటే చాలన్నమాట. అయితే నన్ను పీజియన్ కుక్కర్ గురించి అడుగుతున్నారు. పీజియన్ కుక్కర్ అండి స్టార్టింగ్లో చాలా బాగుందండి, విజిల్స్ కూడా కరెక్ట్గా వస్తున్నాయి. కాకపోతే నేను పెద్ద కుక్కర్ ఎక్కువ వాడట్లేదు. అంటే పెద్ద కుక్కర్ ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు నేను దాంట్లో నాన్ వెజ్ వండను అనమాట. సో అందుకే ఎప్పుడైనా వండుతాను పెద్ద కుక్కరు. కానీ చిన్న కుక్కర్లు రెండు కూడా ఎక్కువ తరచూ వాడేస్తాను. ఇంకోటి ఏంటంటే చిన్న కుక్కర్లు రెండిటికి కూడా మూత ఒకటే వచ్చింది కాబట్టి చిన్న కుక్కర్లు ఎక్కువ వాడడం వల్ల విజిల్ అనేది త్వర త్వరగా వచ్చేస్తుందండి. సో అంతే, స్టార్టింగ్లో మాత్రం చాలా బాగుంది కుక్కరు, ఇప్పుడు మాత్రం విజిల్ కొంచెం ఫాస్ట్గా వస్తుంది. అందుకే సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. సో అది నేను తీసుకొని దాదాపు 1 year అయితే అయిపోతుంది. కుక్కర్లు ఆ ప్రైస్కి బాగానే ఉన్నాయండి. అది ఆ తర్వాత పక్క స్టవ్ మీదకి పెట్టేసి ఇంక ఇక్కడైతే దోశలు అయితే వేస్తూ ఉన్నా. ఒకదాని తర్వాత ఒకటి అలా కనీసం ఒక 2 minutes కూడా గ్యాప్ ఉండదు అనమాట. ఎందుకంటే ఇంకా 7:45 కల్లా ఇచ్చేయాలి. కొంతమంది అయితే 7కే బాక్స్ కట్టేయాలక్క మేము అని చెప్పేసి అంటున్నారు ఇంక వాళ్ళ పిల్లలకి. నాకైతే నిజమే అమ్మో 7కి అయితే ఇంకెలా అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకంతే తప్పదు, ఇంక మనం అలవాటు పడిపోయాంలేండి. చెప్పాలంటే మదర్స్ అందరూ కూడా అలవాటు పడిపోయారు లంచ్ బాక్సులకి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం కానీ, ఇంకా 7 o'clock కల్లా బాక్స్ కట్టడం కానీ. నాకు 7:45 అవుతుంది, పిల్లలకి 8కి అలా వస్తుంది. మా వారు కూడా 7:45, 7:50 కల్లా వెళ్ళిపోతారు కాబట్టి నేను ఇంకా 7:45కి మ్యాక్సిమం బాక్సులు అయితే కట్టేయాలి. కొంతమంది పాపం 7, 6:45, 6:30కి కూడా, అంటే డిస్టెన్స్ని బట్టి బాక్సులు ప్రిపేర్ చేయాలంట. ఇంక అట్లా అవుతూ ఉంటుంది. సో ఇంక ఇక్కడేమో నేను దోశలు అయితే వేసేసా. చూసారా, నాకు ఇలా ఇష్టం అండి. బయట షాప్స్లో కూడా దోశలు ఇలా వేస్తారు కదా, ఒకటేసారి పెద్ద పెద్ద వేసేస్తూ ఉంటారు.
అందుకే నేను కూడా అలాగే వేస్తాను. అయితే ఈ దోశ పెనం లింక్ అడుగుతున్నారు, ఇంకా దీని ప్రైస్ అడుగుతున్నారు. లింక్ అయితే నిజంగా లేదండి, 1 year అయిపోయింది అది తీసుకొని. ప్రైస్ మాత్రం 850 రూపీస్ అనుకుంటా అండి. అది బాగుంది. అంటే ఇట్లా ఎక్కువ దోశలు శాండ్విచ్లు చేసుకోవాలి అనుకున్నప్పుడు అలా స్క్వైర్గా ఉన్న దోశల పెనము చాలా బాగుంది. నాకు అందుకే ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకొని లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. సో లింక్ అయితే లేదు, ఏమీ అనుకోవద్దండి. ప్రైస్ మాత్రం 850 రూపీస్.
ఇంక ఇక్కడేమో పులుసు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి పప్పు గుత్తితోటి బాగా, అదే మ్యాషర్ ఉంటుంది కదా, పొటాటో మ్యాషర్ తోటి బాగా మ్యాష్ చేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అయితే వేసేసాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని కొంచెం బాగా మరిగించామంటే మనకి గోంగూర పులుసు రెడీ అయిపోద్ది. అసలు వాసన అండి, మెంతులు అవన్నీ వేసాం కదా, ఎంత మంచిగా వస్తుందో వాసన అయితే మాత్రం. మా ఇల్లంతా ఆ గోంగూర వాసనే అనమాట. భలే ఉంది, నాకు చాలా ఇష్టం. దీంతో పాటు చికెన్ పకోడీ కానీ చికెన్ ఫ్రై అలా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకెలాగో నైట్కి చికెన్ తెచ్చుకుందాంలే అని చెప్పి ఇంక ఇప్పుడైతే వాళ్ళ వరకు ఎగ్స్ ఫ్రై చేసి పెట్టేశాను. నాకు మాత్రం ఎందుకో ఇది చూస్తే ఇంకా చికెనే గుర్తొచ్చింది, దీని కాంబినేషన్ చికెన్ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పి. ఎందుకంటే ఇది కొంచెం పుల్లగా కారంగా ఉంటుంది కదా, సో కొంచెం మసాలా చికెన్ ఫ్రై అయినా బాగుంటుంది, చికెన్ పకోడీ అయినా బాగుంటుంది. బేసిక్గా నేను చికెన్ ఫ్యాన్లేండి, మీకు కూడా తెలుసు కదా. సో ఇంక ఇక్కడేమో పిల్లలకి మా వారికి బాక్స్ కట్టేశాను. అయితే పిల్లలు సపరేట్గా కర్రీ కడతాను అంటే వద్దమ్మా కలిపి కట్టేసే అన్నారు. ఈ కూర వాళ్ళకి కలుపుకోవడం రాదంట, అందుకే ఆ టమాటా ముక్కలు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి కలిపేశాను. ఆ తర్వాత పెరుగన్నం తింటారో తినరో అని చెప్పి కొంచెమే కట్టాను పులుసు. ఎందుకంటే నేను పెట్టాను అనుకోండి కడుపు నిండా తింటారు ఈ కూరతోటి, గోంగూరతోటి. అదే వాళ్ళు తిన్నారనుకోండి అన్నీ ఏరుతారనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇప్పటికే అందులో ఉన్న ఉల్లిపాయలు టమాటా ముక్కలు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి కలిపి కట్టేసి, ఎందుకైనా మంచిది అని చెప్పేసి కొంచెం పెరుగన్నం కూడా కట్టేశాను. ఎందుకంటే నాకు మా విష్ణు మీద డౌట్, వాడు తింటాడా తినడా అని చెప్పి. అందుకని సేఫ్గా పెరుగన్నం కూడా కట్టేసి ఇంకా మా వారికి కూడా బాక్స్ కట్టేసి ఇంక వాళ్ళని అయితే పంపించాను. ఇంక ఇది వచ్చేసి యాక్చువల్గా ముందు రోజు అనమాట. ముందు రోజు ఇంకా గుడికి వెళ్ళాలని చెప్పేసి ఉదయం వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. త్వర త్వరగా పనులన్నీ చేసేసుకొని పూజ చేసుకొని గుడికి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. నేను పిన్ని, పిన్ని అంటే యాక్చువల్గా మా వారికి పిన్ని, నాకు అత్త, అత్త కాదు అక్క అవుతారు. అయితే అక్క కానీ లేదంటే అత్త కానీ అవుతారు. కానీ నేను మా వారితో పాటు పిన్ని పిన్ని అనేస్తాను. పక్కనే ఉంటారనమాట పక్కింట్లో. సో తను నేను కలిసి గుడికి అయితే వచ్చాము. యాక్చువల్గా నూకాలమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాలండి. వైజాగ్లో బాగా ఫేమస్, మీకు తెలిసే ఉంటుంది ఆ నూకాలమ్మ తల్లి. అయితే అనకాపల్లిలో ఉంటారు, అక్కడికైతే వెళ్ళాలి. అక్కడ ఏంటంటే గుడి రీమోడల్ చేస్తున్నారంట. సో ఇంకా రెనోవేషన్ వర్క్స్ అన్నీ ఇంకా అవ్వలేదని చెప్పేసి గుడి క్లోజ్ చేసేసి అమ్మవారిని అంతవరకు పక్కన పెట్టారనమాట. సో వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని రావడమే. అయితే ఇంక సరే ఇంకా అక్కడికి వెళ్ళే టైం లేదని చెప్పేసి ఇంక పిన్ని నేను కలిసి గోపాలపట్నంలో ఉంటారు కదా నూకాలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాము. అక్కడికి వచ్చి ఇంక ఇదిగోండి కొబ్బరికాయ కొట్టడానికి నా అవస్థలు చూడండి. ఎప్పుడు కొబ్బరికాయ మ్యాక్సిమం బయట గుళ్ళో అంతా మా వారే కొడతారు. ఇంక ఇక్కడైతే నేను కొడుతున్నాను, పగలట్లేదండి అసలు. ఒక్కొక్కసారి అయితే ఆ పెంకు గుచ్చుకుపోయి నాకు బ్లడ్ కూడా వస్తుంది కొబ్బరికాయ కొట్టడంలో. స్టార్టింగ్ అయితే అలాగే, అందుకే నాకు కొబ్బరికాయ కొట్టడం అంటేనే భయము. కానీ అలా ఏం లేదండి, కొబ్బరికాయ కూడా బాగా పగిలింది. సో ఇంకా గుళ్ళకైతే ఇంకా వెళ్తా ఉన్నాం. యాక్చువల్గా వీడియో తీయకూడదు అనుకున్నా, అయితే వాళ్ళని అడిగాను అమ్మవారిని ఒకసారి తీసుకోవచ్చా అంటే పర్వాలేదు తీసుకో అమ్మా అన్నారు. అందుకే ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి చూడండి ఎంత పెద్ద విగ్రహమో కదా. ఆ తర్వాత ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నాం కదా నూకాలమ్మ తల్లి, అనకాపల్లిలో ఇలా ఉంటారు. యాస్టీ సేమ్ ఇలాంటి విగ్రహమే, చాలా పెద్ద విగ్రహం ఉంటుంది. వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుందిలేండి మ్యాక్సిమం, ఎందుకంటే ఆవిడ గ్రామదేవత అనమాట. నూకాలమ్మ తల్లి అనే ఆవిడ గ్రామదేవత కాబట్టి ఎక్కువగా ఆషాఢ మాసంలో ఆవిడకి ఎక్కువ పూజలు జరుగుతూ ఉంటాయి. ఇంకా గుడి ఎందుకు క్లోజ్ చేశారో అంటే ఇంకా పనులు అవ్వలేదని చెప్పేసి ఆ గుడి మొత్తం ఆపేశారు. కానీ గుడి కూడా చాలా పెద్దగా ఉంటుందండి. అందరూ మొక్కుంటారు కదా, అంటే చూడండి హైదరాబాద్లో అంతా కూడా బోనాలు అని జరుపుతారు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా నూకాలమ్మ తల్లికి చీరలు పెట్టడం కానీ, లేకపోతే కోళ్ళు కోసుకోవడం, మేకలు కోయడం, మొక్కులు తీర్చుకోవడం అంతా కూడా ఎక్కువగా ఆషాఢ మాసంలోనే జరుపుతూ ఉంటారు. సో ఇంకా నేను జస్ట్ అలా కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. ఇంట్లో ఒకరోజు పొంగల్ అయితే పెట్టుకోవాలండి అమ్మవారికి, కుదరట్లేదు. లాస్ట్ సండే అయినా సరే పెట్టేసుకోవాలి. ఇంకా సండే కానీ, సండే కాదు ఫ్రైడే అయినా పెట్టుకోవాలి. సో ఇంక ఇక్కడేమో ఇంక గుడి నుంచి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇది ఎక్కడంటే బార్ జంక్షన్ అంటారు కదా, గోపాలపట్నం ముందు బార్ జంక్షన్ అంటారు. సో అక్కడ అనమాట చీరలు అమ్మే పండాసు అని అడిగితే ఎవరైనా చెప్తారు. నాకు ఎగ్జాక్ట్గా వాళ్ళకి పండా అని అంటారు కదా వాళ్ళు అనమాట, వాళ్ళు పండాస్ అంటారు కదా. సో వాళ్ళ దగ్గర పట్టు చీరలు అన్నీ ఉంటాయి. కాకపోతే వాళ్ళు తెలిసిన అంటే మాకు తెలుసు కాబట్టి శారీస్ అనేవి ఇన్స్టాల్మెంట్లో కూడా ఇస్తారనమాట. ఎక్కువ ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా, సో ఇన్స్టాల్మెంట్లో కూడా ఇస్తారు. కానీ అందరికీ అలా ఇస్తారో ఇవ్వరో నాకు తెలియదండి. అందరికీ ఇవ్వర్లేండి, తెలిసిన వాళ్ళకే ఇస్తారు కదా. సో అయితే ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటే ఒక ప్రైజ్ ఉంటుంది, మనం మనీ ఇచ్చి తీసుకుంటే ఒక ప్రైజ్ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి 7500. బాగుంది. ఇది వచ్చేసి ఏం శారీ చెప్పారు, ఉప్పాడ శారీస్ అనుకుంటా. సో పేర్లు మర్చిపోయాను. చాలా కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి ఈ శారీ. అంటే శ్రావణ మాసానికి కొత్త స్టాక్ వచ్చిందంట. చీరలు మాత్రం భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉప్పాడ శారీస్. ఇవి కొంచెం టిష్యూ మిక్స్ అయి ఉండే శారీ. ఇందాక చూపించిన శారీ నాకు నచ్చింది, కాఫీ కలరు. అయితే పక్కన పెట్టమని చెప్పాను.
ఇదిగోండి ఇది. కాకపోతే నా దగ్గర ఎక్కువ బ్రౌన్స్, మెరూన్స్ ఈ కలర్స్ ఉన్నాయన్నమాట. కాఫీ కలర్ ఎక్కువ ఉన్నాయి. నాకు బాగుంటుంది అంటది అనమాట మా అమ్మ. మా అమ్మకి ఈ కలర్ నేను వేసుకుంటే ఇష్టం, ఈ కాఫీ కలర్ పర్టికులర్గా. సో అయితే నా దగ్గర దాదాపుగా 3-4 ఉన్నాయి ఈ టైప్లో. రీసెంట్గా మా చెల్లి కూడా ఇలాంటి శారీ ఒకటి తెచ్చిచ్చింది నాకు కాఫీ కలర్లోనే. తీసుకుందామా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. ఇది 7500 అలా అన్నారు. తీసుకుందామని ఇంకా అలా పక్కన పెట్టాను. సరే చూద్దాము, ఇంకా వేరే శారీస్ ఏమైనా ఉంటే అప్పుడు ఇది వద్దులే వేరే తీసుకుందాం అని చెప్పేసి. సో అదైతే పక్కన పెట్టా. ఇది వచ్చేసి పైతానీలో పట్టు శారీస్ అండి. మనకి పైతానీలో 1000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1,00,000 రూపాయల వరకు ఉంటాయన్నమాట పైతానీ శారీస్. ఇది వచ్చేసి 15,000. నాకైతే భలే నచ్చింది. కాకపోతే అంత బడ్జెట్ లేదు, ఒక్క శారీకే 15,000 పెట్టేంత బడ్జెట్ లేదు. కానీ చాలా బాధేసింది తీసుకోలేకపోయానని. అంటే అకేషన్ లేదు మెయిన్గా, అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉంటే తీసుకోవచ్చు, ఫంక్షన్స్ ఏమీ లేవు కదా, ఈ కొనేసి ఎందుకు బీరువాలో పెట్టుకోవడం అని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. యాక్చువల్గా చాలా బాగుంది. మీకు వీడియోలో కంటే కూడా చీరని డైరెక్ట్గా పట్టుకొని చూస్తే ఆ పట్టు శారీ అది మనకి తెలుస్తుంది అనమాట. చీర ఫినిషింగ్ అనేది అంత బాగుంది మొత్తం అంతా. అదే బరువు లేవు, మామూలుగా బయట కొనే శారీస్ చాలా బరువు ఉంటాయి కదా, ఇవంత బరువు కూడా లేవు, లైట్ వెయిట్ ఉన్నాయి. ఒక్కోటి 15,000 14,000 అట్లా ఉన్నాయన్నమాట. గ్రీన్ శారీ వచ్చేసి 14,000. ఇంకా అన్ని ఆల్మోస్ట్ అన్ని శారీస్ అంతే ఉన్నాయి, 14,000 to 15,000 అలా ఉన్నాయి. సో మరి మనం మనీ ఇచ్చి తీసుకుంటే ఏమైనా డిస్కౌంట్ ఉంటుందో ఏమో నాకు తెలీదు. సో ఇన్స్టాల్మెంట్ బేసిస్ కాబట్టి అట్లా ఉంటాయన్నమాట. సో మనీ ఇచ్చేస్తే నాకు తెలిసి శారీ మీద 1000 రూపీస్ లేదా 1500 అలా తగ్గించి ఇస్తారు. సో అది బార్ జంక్షన్ అండి. ఎవరైనా చూడాలి అనుకుంటే ఒకసారి అక్కడ వెళ్ళి అడిగితే స్టార్టింగ్లోనే ఆ బార్ జంక్షన్ దగ్గర కట్ అయ్యే రైట్ సైడ్ అనుకుంటా, కట్ అవుతాం కదా, రైట్ సైడ్ కాదు లెఫ్ట్ సైడ్ కట్ అయిన వెంటనే అక్కడ ఉంటుంది. పండాస్ అని అడిగితే అక్కడ ఎవరైనా చెప్తారు, స్టార్టింగ్లోనే అనమాట వాళ్ళ హౌసు. సో అయితే ఇదేం ప్రమోషనల్ వీడియో అయితే ఏం కాదండోయ్, నేను తీసుకున్నాను జస్ట్ మీతో ఆ శారీ కలెక్షన్ ఒకసారి షేర్ చేస్తున్నాను అంతే. అయితే వాళ్ళందరికీ ఇన్స్టాల్మెంట్ బేస్లో అయితే ఇవ్వరు, మనం మనీ ఇచ్చే తీసుకోవాలి. సో ఇదిగోండి ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఆ పింక్ కలరు, అది బ్లాక్ కాదు అలా అని చెప్పి యాష్ కలర్ కాదు, అదొక మిక్సింగ్ కలర్ అనమాట, మిక్స్డ్ కలర్ అన్నీ కలిపి ఉంది, చాలా బాగుంది. ఆ తర్వాత ఈ ఎల్లో అట ముందు చూపించిన దానికంటే ఈ ఎల్లో కాస్ట్ ఎక్కువ అంట. అదేంటి బార్డర్ చిన్నగా వచ్చింది కదా దీనికి అంటే, కాదమ్మా ఆ శారీ కంటే కూడా ఈ శారీ కాస్ట్ ఎక్కువ అని చెప్పారు. 16,000 17,000 చెప్పారు. మరి డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది కదా అని అన్నారు. మరేమో ఇవి చూడ్డానికి నార్మల్ పైతానీ శారీస్ లాగే ఉన్నాయి, కానీ పట్టుకుంటే మాత్రం ఆ పట్టు తెలుస్తుంది అనమాట. శారీ అంతా కూడా మంచి పట్టు సిల్క్ అంటారు కదా, సో అది అలా ఉంది. చాలా బాగున్నాయండి. నాకైతే పైతానీ శారీస్ భలే నచ్చేసాయి. యాక్చువల్గా ఏజియోలో నేను 2000లో 2 శారీస్ ఆర్డర్ పెట్టాను.
ఇంకా ఇవి తీసుకున్న తర్వాత ఇంకా అవైతే క్యాన్సిల్ పెట్టేశాను అనమాట. కానీ చాలా బాగున్నాయి, అంతంత కాస్ట్ తీసుకోలేదు కానీ కొంచెం బాధేసింది శారీ. అంటే బాధ అంటే బాగా నచ్చాయి అనమాట నాకు పైతని శారీస్ మాత్రం. సో ఈసారి ఎప్పుడైనా మా తమ్ముళ్ళు ఎవరివైనా పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పి కామ్గా అయిపోయాను. చూడండి, ఆ ఎల్లో శారీ మీద ఉంది నాకు, ఆ బార్డర్ మాత్రం చాలా పెద్దగా వచ్చి పైన అలా వేసుకొని చూస్తూ ఉన్నాను. పిన్ని అన్నారు బాగుంది యాక్చువల్గా కలర్ నీకు చాలా బాగుంటుంది ఆ ఎల్లో అన్నారు. నాకు అదేంటో ఎల్లో గ్రీను అంటే ఇష్టము. గ్రీన్ అంటే పీకాక్ గ్రీన్ అంట, పీకాక్ కాదు ప్యారెట్ గ్రీన్ అంటాం కదా, సో ఆ గ్రీన్ ఇష్టము. యాక్చువల్గా నా దగ్గర ఆ గ్రీన్ లేదు, ఆ ప్యారెట్ గ్రీన్ కలర్ కూడా లేదు. సరే అని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. సో ఇది కూడా నచ్చింది, యాక్చువల్గా నచ్చింది. సరేలే ఇది ఒక్కడైనా తీసేసుకుందాం అని చెప్పేసి ఇంక అలా పైన అయితే వేసుకొని చూస్తూ ఉన్నా. 15,000 చెప్పారు కదా, 14,000కు ఎంతకో ఇస్తా అన్నారు, గుర్తులేదు సరిగా నాకు. ఇంకా ఆ చీర కూడా పక్కన పెట్టేసి ఇవి వచ్చేసి పోచంపల్లి శారీస్ అనమాట. ఇవి వీటి ప్రైస్ వచ్చేసి 8,000, ఆ తర్వాత 7,500 అట్లా ఉన్నాయి. అన్నీ బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. మీకు తెలుసు కదా ఇంకా పట్టు చీరలు అంటే మ్యాక్సిమం అన్నీ బ్రైట్ కలర్సే వస్తాయి, లైట్ కలర్స్ చాలా తక్కువ. సో ఇంక ఇక్కడైతే నాకు ఎంతో నచ్చే ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే దొరికేసింది. ఇదిగోండి, ఇది 7,500 అనమాట పోచంపల్లి. మరీ హెవీ డిజైన్ లేదు, హెవీ బార్డర్ కూడా లేదు. నాకు ఇలా సింపుల్ బార్డర్సే ఇష్టం. పెద్ద పెద్ద బార్డర్స్ ఏంటంటే ఫంక్షన్స్ అప్పుడు బాగుంటాయి పెద్ద బార్డర్స్. మనం ఇవేంటంటే రెగ్యులర్గా అంటే ఎప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడు అట్లా ఎప్పుడైనా నార్మల్ ఫంక్షన్స్కి కూడా కట్టుకోవచ్చు అంటే చిన్న బార్డర్సే బాగుంటాయి. పర్సనల్గా మన ఇంట్లో ఫంక్షన్స్కి మాత్రం పెద్ద బార్డర్స్ బాగుంటాయి. వేరే వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళాలి అన్నప్పుడు ఇలా చిన్న చిన్న బార్డర్స్ అయితే బాగుంటాయి కదా. సో అందుకని చిన్నవే చూపిమని చెప్పాను, చిన్న బార్డర్సే. అయితే ఈ రెండు చీరలండి నాకు రెండు భలే నచ్చాయి. మీకు ఒక చిన్న క్వశ్చన్ అడగాలి, ఈ రెండు శారీస్లో నేను ఏది తీసుకో ఉంటానో గెస్ చేయగలరా మీరు? ఈ రెండిట్లో ఒకటైతే తీసుకున్నాను. ఇంకా చాలా నచ్చాయి కానీ అసలు ఏంటో మామూలుగా నేను అంత టెంప్ట్ అవ్వను, కంట్రోల్గానే ఉంటాను. షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏది పడితే అది కొనేను. కానీ ఈసారి మాత్రం అసలు చీరల కలెక్షన్ చూసి నాకు బాగా నచ్చేసాయి అనమాట. యాక్చువల్గా నాకు ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇష్టం, కట్టుకుంటే మంచి రిచ్ లుక్ వస్తాయి, డీసెంట్గా ఉంటుంది, వెయిట్ ఉండదు. నాకు కంచిపట్టు శారీస్ పెద్దగా నచ్చవు, ఇలాంటివి అయితే లైట్ వెయిట్ ఉంటాయి, డీసెంట్గా ఉంటాయి కదా. ఈ పోచంపల్లి ఇక్కత్ కానీ ఇట్లాంటి శారీస్ అవే ఎక్కువ ఇష్టం. సో అందులో అయితే ఒకటి తీసుకున్నా పోచంపల్లిలో. ఆ తర్వాత ఇది వచ్చేసండి, యాక్చువల్గా ఇది చూడ్డానికి దూరం నుంచి నేను కాటన్ శారీస్ అనుకున్నాను, తీరా చూస్తే అవి పట్టు శారీస్ అంట. సిల్క్ మంచి క్వాలిటీ ఉన్న సిల్క్. ఇది ప్రైస్ 12,000 ఎంతో చెప్పారండి.
గుర్తులేదు నాకు. ఖచ్చితంగా 10,000 పైనే ఆ చీర. నాకైతే నవ్వు వచ్చింది, అదేంటండి కాటన్ శారీ లాగా ఉందంటే కాదమ్మా అని చెప్పి ఓపెన్ చేసి చూపించారు. వద్దులేండి నాకు అని చెప్పేసి ఇంకా అదే తీసుకోలే. కానీ కట్టుకుంటే మాత్రం మంచి రిచ్ లుక్ వస్తాయండి ఆ శారీస్ మాత్రం. అంటే అలా ఉందన్నమాట చూడ్డానికి కాటన్ శారీలా ఉన్నా మనం చేత్తో పట్టుకుంటే ఆ సిల్క్ అనేది చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా, మెయిన్ లైట్ వెయిట్ బాగుంటాయి. ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఒక 50, 40, 50 అలా వాళ్ళకి చాలా బాగుంటాయి ఆ చీరలు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, 10,000 పై మాటే. ఆ తర్వాత ఇవి వచ్చేసి ఇక్కత్ పట్టు. ఇక్కత్ పట్టు అయితే ఎక్కువే ఉన్నాయి, 10,000 అబోవ్ ఉన్నాయి. ఇక్కత్ పట్టు కూడా ఎంత చెప్పారు, 15,000 10,000 గుర్తులేదండి నాకైతే చెప్పారు. ఇవి కూడా బాగున్నాయి యాక్చువల్గా, కానీ నేను పోచంపల్లి తీసుకున్నా. ఇవి చెప్పా కదా కొంచెం పెద్ద బార్డర్స్ వచ్చాయి అన్నమాట. ఇప్పుడు ఏం అకేషన్స్ ఏం లేవు కదా, పెద్ద బార్డర్స్ ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఇవి కూడా బాగున్నాయి, ఇక్కత్తు బాగుంది, పోచంపల్లి ఇంచుమించు రెండు ఒకేలా ఉంటాయి. కాకపోతే ఇక్కత్ డిజైన్స్ ఏంటంటే కొంచెం పెద్ద బార్డర్స్ వచ్చాయన్నమాట. ఆ తర్వాత ఇంకా ఇవైతే ఇవి సింపుల్ శారీస్ అండి. ఇవి ఆల్రెడీ నా దగ్గర నేను 2 శారీస్ తీసుకున్నా. ఇలాంటిదే మెరూన్ కలర్ కూడా ఉంటుంది నాకు. లాస్ట్ ఇయర్ నేను ఇందులోనే మా అమ్మకి ప్లెయిన్ తీసుకున్నాను. అప్పుడు ఈ కలర్ అంటే ఇప్పుడు మళ్ళీ చెక్స్లో చూస్తున్నాను. లైట్ వెయిట్ ఉంటాయి, కాకపోతే వీటికి బ్లౌజెస్ రావన్నమాట. మనం వేరే బ్లౌజులు అయితే వేసుకోవాలి. దీని ప్రైస్ అయితే 3,000, 3,500 చెప్పారు, 3,000కి ఇస్తామని చెప్పారు. ఇవి కూడా లైట్ వెయిట్, ఇది కూడా పట్టు శారీ అనమాట. మెయిన్గా ఇవేంటంటే కంఫర్ట్ ఉంటాయండి, గుచ్చుకోవు, సాఫ్ట్గా ఉంటుంది, మన స్కిన్కి హాయిగా ఉంటుంది కట్టుకుంటే. ఇలాంటి శారీస్ ఇరిటేషన్ ఉండవు. అందుకే అయితే ఇంక ఇవి చూస్తూ ఉన్నా, వీటిల్లో చాలా కలర్స్ ఉన్నాయి. అయితే అన్నిటి మీద ఇది కొంచెం మంచి షైనింగ్గా ఉంది కదా, అంటే కొంచెం మంచి గోల్డ్ కలర్లో షైనింగ్ వస్తూ ఉంది పట్టు. సో ఇది పక్కన పెట్టండి అని చెప్పాను. ఆ తర్వాత ఇంకొక శారీ కూడా ఉంది పక్కన, ఇంకోటి గ్రీన్ ఉంది చూడండి, చిన్న బుటాస్ వచ్చి, అది కూడా బాగా అనిపించింది. సో పక్కన పెట్టమని చెప్తా ఉన్నాను ఇంకా అలాగా. అయితే పిన్ని ఏమో ఇంక ఇవి ఉంటాయి కదా పటోలా శారీసు, నాకు ఎందుకో పటోలా శారీసు ఒక టైంలో అందరూ గట్టిగా వాడేశారు కదా, అంటే ఎక్కువ వాడారు ఈ చీరలన్నిటినీ. నాకు ఎందుకు పటోలా శారీస్ పెద్దగా నచ్చవు. ఇంక పిన్ని ఏమో అలా చూశారు, వద్దని చెప్పేశారు, అంతగా నచ్చలేదు, ఇంకా అందుకే ఓపెన్ చేయలేదు. అయితే పిన్ని ఈ శారీ తీసుకున్నారు, గ్రే కలరు, 3500 అనమాట. రేర్ కాంబినేషన్ కదండి, ఇలా గ్రే కలరు బ్లూ కలరు. మామూలుగా అయితే ఈ కలర్కి రెడ్ కలరు మెరూన్ కలరు వస్తుంది గ్రే కలర్కి. బ్లూ కలర్ అనేది అంత ఈజీగా రాదు, ఎప్పుడో ఎక్కడో కానీ దొరకవు. సో పిన్ని ఏంటంటే రేర్ కలెక్షన్స్ బాగా ఇష్టపడతారనమాట, అందుకని చెప్పి ఇంకా అది తీసుకున్నారు. ఇంకా ఈ శారీ వచ్చేసి సేమ్ గ్రే కలర్లోనే గ్రీన్ కలరు. సో నేను గ్రీన్ అడుగుతూ ఉన్నాను కదా, ఇది ఒకసారి చూడు భారతి అని చెప్పేసి చూపించారు. కానీ నాకు ఎందుకో డల్గా ఉంది ఆ గ్రీన్, అంటే ప్యారెట్ గ్రీనే కానీ అంత బ్రైట్గా లేదు కదా, డల్గా ఉంది. సో వద్దు పిన్ని డల్గా ఉంది అని చెప్పేసి అంటే, లేదమ్మా కట్టుకుంటే బాగుంటుంది అని అంటున్నారు ఆవిడ.
వద్దులేండి అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసా. అయితే ఇంకా ఈ శారీస్లో ఒక గ్రీన్ తీసుకుందాము అంటే ఇది మెహందీ గ్రీన్ కదా, మెహందీ గ్రీన్ నా దగ్గర లేదు, బాగుంటుంది. మెహందీ గ్రీన్కి కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. గోల్డ్ కలర్ బ్లౌజ్ అయినా కానీ ఇలాంటి చీరలకండి మనం అన్నిటి మీదకి మ్యాచ్ అయ్యేవి ప్లెయిన్లో కనుక హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని కుట్టించేసుకుంటే ఎంచక్కా వేసేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ కొన్ని ఉన్నాయన్నమాట హాఫ్ పట్టులో బ్లౌజులు. ఇప్పుడు నేను తీసుకున్న శారీస్కి పింక్ బ్లౌజులే వచ్చాయి రెండిటికి. నా దగ్గర ఆల్రెడీ పింక్ బ్లౌజులు బోల్డ్ ఉన్నాయి, ఎంచక్కా బ్లౌజ్ కుట్టించాల్సిన పని కూడా లేదు అని చెప్పేసి ఇంకా అవే వాడేద్దాం అనుకుంటున్నా. అయితే శ్రావణికి చెప్పాను అనమాట, మా ఆడపడుచుకి చెప్తే వదిన ప్లీజ్ వదిన ఒక బ్లౌజ్ కుట్టించుకో, డిజైనర్ బ్లౌజ్, ఎందుకు అన్నిటికీ పింక్ బ్లౌజులు వేసుకుంటావు అని చెప్పి అంటది. వెళ్ళి తీసుకోవాలి ఒక డిజైన్ బ్లౌజు, టైం చూసుకొని వెళ్ళి కొంచెం వస్తాయి కదా డిజైనర్ బ్లౌజెస్, అవి అది చూడాలి, అది తీసుకోవాలి. సో ఫైనల్గా నేనైతే ఈ మూడు తీసుకున్నానండి. ఈ మూడు తీసుకొని పక్కన పెట్టాను. అయితే మళ్ళీ నాకు గ్రీన్ మీదే ఉంది, అంటే ఏమంటారు ఆ ప్యారెట్ గ్రీన్ మీదే ఉందన్నమాట. సో అయితే ఇంకొన్ని చీరలు చూద్దాము, వాటిల్లో ఏదైనా నచ్చుతుందేమో అని చెప్పి ఇంకా చూస్తా ఉన్నా. ఇవైతే మాత్రం ఏమంటారు ఇవి ఉప్పాడ కాదు కుప్పటం శారీస్, 1750 1500 అట్లా ఉన్నాయి. అయితే నాకేం నచ్చలేదులేండి, తీసుకోలేదు. పిన్ని ఏమో ఈ కలర్ బాగుంది అన్నారు, కానీ పిన్ని ఇంకా గ్రే కలర్ తీసేసుకున్నారు, అందుకని ఇంక ఇది తీసుకోలేదు. ఆ పక్కన వాళ్ళు వస్తే వాళ్ళకి చూపిస్తూ ఉన్నారనమాట. కానీ ఓపెన్ చేయట్లా, ఓపెన్ చేస్తే మడతలు పోతాయి అని చెప్పేసి ఇంకా ఓపెన్ చేయలే. పిన్నికి ఎందుకో ఈ కలర్ నచ్చింది కానీ చూస్తున్నారు, మళ్ళీ వద్దులే అని చెప్పి పక్కన పెట్టేస్తున్నారు. అంతే కదా, ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాం కదా చీరలు కొనేటప్పుడు.
అయితే ఇంక ఇవన్నీ కూడా కుప్పడం శారీసే అనమాట. కుప్పడం శారీస్లో నార్మల్ ప్రైస్, మామూలుగా కుప్పడం శారీస్ కూడా అన్నీ ఒక్కొక్కటి 5000 నుంచి స్టార్ట్ అవుతాయి, 5000, 6000, 7, 8 అలా వెళ్తాయి. కానీ ఇవేంటంటే కొంచెం డూప్లికేట్ అంటాం కదా, సో అట్లా అనమాట. సాఫ్ట్గానే ఉన్నాయి కానీ ఇంకా తీసుకోలేదు మేమైతే. కాకపోతే కలర్ బాగుంది. ఇది ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తే పోతాయమ్మా మడతలు అని చెప్తా ఉంది ఆవిడ. సరే అని చెప్పి ఇంకా అవేం వద్దని చెప్పేసాం. ఇంక ఇది వచ్చేసి ఉప్పాడ శారీ, ఇది కూడా బాగుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది, గ్రే కలరు. అయితే ఏమైందంటే సేమ్ శారీ నా దగ్గర బ్లాక్ ఉందండి, బ్లాక్ శారీ గ్రీన్ కలరు పళ్ళు వస్తుంది అనమాట. సో రెండు సేమ్ అయిపోతాయేమో, దూరం నుంచి చూస్తే ఇది కూడా ఇంచుమించు బ్లాక్ కలర్ లాగే అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఇంక తీసుకోలే. సేమ్ బార్డరు సేమ్ శారీ. అయితే నాకు పీకాక్స్ వచ్చి ఉంటాయి అన్నమాట శారీ మీద, దీనికేమో ఇట్లా పువ్వుల్లాగా వచ్చాయి కదా, నాకైతే పీకాక్స్ వచ్చి ఉంటాయి అన్నమాట. సో ఇంక అందుకే నచ్చినా సరే వద్దని చెప్పేసా, పక్కన పెట్టేశారు. అయితే ఇంకా నేను గ్రీన్ గ్రీన్ అంటున్నానని చెప్పి మొత్తానికి గ్రీన్ కలర్ శారీ అయితే బయటికి తీశారు వెతికి వెతికి. ఇది కూడా పట్టు, ఇది జామ్దాని పట్టు ఏదో చెప్పారు.
అయితే ఇలా పింక్ కలరు పళ్ళు, పింక్ కలర్ బార్డరు, శారీ అంతా కూడా green colour, gold colour weaving వచ్చింది. మధ్యలో అంతా కూడా బుట్టాస్ లాగా బ్లూ కలర్ అట్లా బుట్టాస్ వచ్చాయి. సిల్వర్ జరీవి ఇట్లా వచ్చాయన్నమాట మధ్యలో అంతా. చాలా బాగుంది కట్టుకుంటే, ఈ కలర్ చాలా బాగుంటుందండి. నాకు ఈ టూ కలర్స్ మీద ఎప్పటి నుంచో ఉండిపోయింది. ఇది వరకు ఎల్లో పింక్ శారీ ఒకటి ఉండేది, ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ పట్టు చీర. అది వాడేయడం వల్ల పాడైపోయింది, ఇంకా అది వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంక మళ్ళీ ఇప్పుడైతే ఇదిగోండి ఇది తీసుకున్న పోచంపల్లి గ్రీన్, రెండు ఒకేలాంటివి. ఫస్ట్ అయితే రెండు ఒకేలాంటివి తీసేసుకుందాం అనుకున్నా, కానీ పిన్ని అన్నారు రెండు ఒకేలాంటివి ఎందుకులే అంటే సరే అని చెప్పి జామ్దాని పట్టు గ్రీన్ తీసుకున్నా, పోచంపల్లి ఎల్లో, ఇదో మెహందీ గ్రీన్ వచ్చి ఏదో చెప్పారండి మర్చిపోయాను. లైట్ వెయిట్ అనమాట ఆ పట్టు చీరలు, చాలా బాగున్నాయి. సో ఇంకా అవన్నీ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. నాకైతే షాపింగ్ దాదాపు 17,000 18,000 అయ్యింది మొత్తం అంతా కలిపి బిల్లు. ఇంకా అలాగే ఇంకా అనుకోలేదు అంత షాపింగ్ అవుతుందని, ఇంకా అలా తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఒకటి అమ్మవారికి పెట్టడానికి, ఒకటి నేను కట్టుకోవడానికి, ఇంకా అట్లాగే అనమాట. ఆ తర్వాత ఇంకా వస్తూ దారిలో బాగా ఆకలేస్తూ ఉంది, నేను టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళాను, గుడికి లేట్ అయిపోద్ది అని చెప్పి. ఇంకా మధ్యలో ఇదిగోండి ఈ గ్రేప్ జ్యూస్ తాగేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. నేను పిన్ని కూడా గ్రేప్ జ్యూసే తాగారు. ఇంక ఇద్దరం ఇంకా అలా మాట్లాడుకుంటూ తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ నా షాపింగ్ వ్లాగ్. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో వచ్చేస్తాను. మీకు ఈ శారీస్ అన్నీ ఎలా అనిపించాయి ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తా, అప్పటి వరకు ఉంటా. Bye friends, bye.